దేశంలో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇది మంచి శుభవార్త. కేవలం ఇంటర్ క్వాలిఫికేషన్తోనే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు, CISF constable ఇంకా ఫైర్ రిక్రూట్మెంట్లో నిరుద్యోగుల కోసం ఈ notification విడుదల చేసింది ప్రభుత్వం. ఈ ఉద్యోగాలకు కావాల్సిన అర్హతలేమిటి, స్టార్టింగ్ డేట్ ఇంకా ఎండింగ్ డేట్ ఎప్పుడు, ఈ ఉద్యోగాల కోసం దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, ఫీజు ఎంతో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కేవలం ఇంటర్ అర్హతతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. భారత ప్రభుత్వ హోంమంత్రిత్వ శాఖకు చెందిన central industrial security force CISF దేశవ్యాప్తంగా కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది ప్రభుత్వం. notification ద్వారా మొత్తం 1130 పోస్టులను భర్తీ చేయబోతుంది సెంట్రల్ గవర్నమెంట్. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి కావాల్సిన అర్హత కేవలం ఇంటర్మీడియట్ లేదా తత్సమాన అర్హత ఉండాలి. ఇంకా అలాగే ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవడానికి శారీరక ప్రమాణాలు దృఢంగా ఉండాలి. అంటే ఈ జాబ్స్ కోసం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉండకూడదు. ఇంకా ఈ ఉద్యోగాలకు కేవలం పురుష అభ్యర్థులు మాత్రమే అర్హులు. వయోపరిమితి ఏ విధంగా ఉండాలంటే అభ్యర్థుల వయసు సెప్టెంబర్ 30 నాటికి 23 ఏళ్లు నిండి ఉండాలి. ఇంకా ఈ ఉద్యోగాలకు జీతాలు ఏ విధంగా ఉంటాయంటే నెలకు 21,700 నుంచి 69,100 రూపాయలతో పాటు ఇంకా ఇతర అలవెన్సులు కూడా వర్తిస్తాయి. ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఇంకా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, రాత పరీక్ష, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఈ ఉద్యోగాలకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు రుసుము OBC ఇంకా ఇతర అభ్యర్థులకు 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా SC, ST, PWD అభ్యర్థులు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరమే లేదు. ఈ ఉద్యోగాలు అప్లై చేయడానికి స్టార్టింగ్ డేట్ ఇంకా ఎండింగ్ డేట్ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. దరఖాస్తులు ప్రారంభమయ్యే తేదీ ఆగస్టు 31 నుంచి మొదలయ్యి సెప్టెంబర్ నెల 30వ తారీఖు వరకు ముగియనున్నది. పూర్తి వివరాలకు ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.